అసలు గాంధీ వాళ్ళ అమ్మకు పుట్టలేదని తెలియదు, వాళ్ళ నాన్న పుట్టలేదు, చూడలేదు అది మీరు. గాంధీ కానీ నెహ్రూ కానీ వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు పుట్టినవాళ్ళు కాదు. అన్నీ వస్తున్నాయి. ఈ నిన్న మొన్న చూశాను, ఖర్గే ఆస్తులు మోడీ గారు చదివేట, ఎక్కడ చదివాడో తెలియదు. పెద్దది బెంగళూరులో నీకు 200 ఎకరాలు, మైసూరు పక్కన మాండ్యాలో 160 ఎకరాలు, నీకు ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని పెద్ద తిరుగుతుంది. మీరు ఎవరు చూడలేదా? చూశారు కదా. నిజంగా మోడీ గారికి అవన్నీ తెలుసుంటే కొట్టండి ఒక్కసారి. ఎంత ఇతను ఎప్పుడెప్పుడు ఎంత కేసాడు? 20 కోట్లు కేసాడు. ఆ 20 కోట్లు ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చాయి? వాడు ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు కొన్న 500 గజాలు ఈవేళ 505 కోట్లు అయింది. అన్నీ ఉన్నాయి అందులో, ఎప్పుడెప్పుడు కొన్నాడు, ఎలా పెరిగాయి రేట్లు. 20 కోట్లు ఉంది ఖర్గేకి. ఈయన మామూలుగా 20,000 కోట్లు ఆయన కొన్నట్టుగా లెక్కలు చదివేస్తున్నట్టు ఎంత క్రియేట్ చేయడానికి ఒక సెల్ పెట్టారు. ఆ సెల్లో గాంధీ గారి ఇంతకుముందు చెప్పానుగా, గాంధీ గారి తల్లిని ఆ గాంధీ గారి తండ్రి డబ్బులు లేక ఎక్కడో అప్పు తీసుకుంటూ కాబూలీ అప్పు, తల్లి అక్కడ వాళ్ళకి కష్టం అంట గుజరాత్లో, వాడికి అప్పు చెప్పి అంట పెళ్ళాన్ని. ఎప్పుడైతే బాకీ తీరుస్తాడో అప్పుడు పెళ్ళాన్ని వెనక్కిస్తాడట. అలా వెళ్ళిందట గాంధీ గారి తల్లి. వచ్చేటప్పుడు కడుపుతో వచ్చిందట. ఇక అసలు రాయించేవాళ్ళు రాసేవాళ్ళు దేవుడు, గాంధీ అంటే దేవుడు. ఇంతకన్నా బ్లాస్ఫమీ ఏముంటుంది? గాంధీ ఏమన్నా అడుక్కుతినే వాళ్ళ కుటుంబంలో పుట్టాడా? లైట్ స్తంభం కింద చదువుకున్నాడా? అతను దివాన్ కొడుకు, ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకున్నవాడు. గాంధీ ఏదో గోచికోట కట్టు తిరిగాడని గోచికోట మన కోసం కట్టుకున్నాడు. అతను ఒరిజినల్గా you can afford, చాలా రిచ్. ఒక దేశానికి రాజ్కోట్ ఏదో సంస్థానానికి దివానం వాళ్ళ నాన్న. మరి వీళ్ళు ఇష్టం రాస్తారు, మన జనరేషన్కి తెలియదు, చదివి ఇలాగా ఇలాగా అనుకుంటున్నారు.
అంతకుముందు సూట్ వేసుకుని తిరిగాడు ఆఫ్రికాలో.
అవును, సుట్టేసుకునే ఇక్కడికి వచ్చి ఆ గాంధీ సినిమాలో క్లియర్గా చూపించారు కదా, ఇక్కడికి వచ్చి ఇండియా అంతా ఒకసారి తిరగాలని తిరుగుతూ ఎక్కడో ఒక నది దగ్గర ఆడవాళ్ళందరూ కూడా స్నానాలు చేస్తున్నారు, ఆడ మగ పిల్లలు.
సార్ ఇటు చూడండి
ఆయన అలా చూస్తూ నిలబడిపోయాడు. ఏంటంటే వాళ్ళు స్నానం చేసి బట్టలు కట్టుకున్నా సరే పూర్తి కవరేజ్ లేదు, ఏదో చిన్న తువ్వాలు కట్టుకున్నాం, చిరిగిపోయిన చీర కట్టుకున్నాం వెళ్తున్నారు. అది చూసి చాలా బాగా తీశాడు ఆ సీను. చూసి వెంటనే ఈయన బట్టలు తీసి ఆ నదిలోనే వదిలేస్తాడు. వదిలేసి ఆ వేళ నుంచి ఈ దేశంలో వాళ్ళు ఎలా బతుకుతున్నారో నేను అలాగే బతుకుతాను అని చెప్పి ఆ వేళ నుంచి ఆ గోచికోటే కట్టు తిరిగేవాడు. గాంధీ సినిమాదే సీన్ ఇది.
సార్, ఆంధ్రప్రదేశ్ కూడా బాగా ఆడాలి, ఎలా వచ్చిందో అలాగే సూట్ వేసుకోవాలని మోడీ గారు కూడా నోటిఫికేషన్.
మోడీ గారి సూట్లు ఇవన్నీ పర్సనల్, కొంతమందికి మంచి బట్టలు వేసుకుని తిరగాలని ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇవి కాదు, గాంధీని తప్పు పట్టడం అంటే వాళ్ళకి ఏంటంటే బేస్, ఈ దేశంలో మనం అనుభవిస్తున్న సెక్యులరిజం గాంధీ గారి నిర్వచనం. ఈశ్వరు అల్లా తేరే నామ్.